విలేజ్లో కాంక్రీట్ జంగల్ కాకుండా ఆ విలేజ్ జీవన ప్రమాణాలు అట్లే ఉంచుకుంటూ ఏ రకంగా మనం డెవలప్ కావచ్చు విలేజ్ అంటే?
హ్మ్. అద్భుతంగా కావచ్చు. ఇప్పుడు మీరు మీరు దేశానికి ఏం చూపెట్టారు my village show ద్వారా? ఒక్కొక్క వీడియో మీది పద్నాలుగు లక్షలు, ఇరవై లక్షలు, ఒకటైతే ఆరు కోట్ల మంది చూసారు మీది, డెబ్బై మిలియన్ చూసారు, అంటే ఏడు కోట్లు.
డెబ్ డెబ్బై డెబ్బై మిలియన్లు
ఎట్లా అయింది మరి అది? ఎట్లా సాధ్యమైంది? మీకు ఎవరు హెల్ప్ చేసిండ్రు? ఎవరు చేయలేదు. మీది మీరే కనెక్టివిటీతోని ఒక ఆలోచనతోని బ్రహ్మాండంగా చేసారు. రేపటి రోజున ఏమవుతుందంటే తెలంగాణలో కానీ దేశం అంతా కానీ ఈ కనెక్టివిటీ ఒకసారి వస్తే, ఇప్పుడు టీ ఫైబర్ అని ప్రాజెక్ట్ చేస్తున్నాం, దాంతో ఏమైందంటే ప్రతి ఇంటికి ఒక హండ్రెడ్ ఎంబీపీఎస్ కనెక్షన్ ఇస్తాం, ఇంటర్నెట్ ఇంటర్నెట్ అది ఇచ్చినాక ఏమైందంటే నీకు ప్రపంచంలో బెస్ట్ లెక్చర్ వినాలంటే ఇప్పుడు నువ్వు ఇంటర్నెట్లో ఒక యూట్యూబ్ ఛానల్ ఎట్లా పెట్టాలంటే మీరు కొద్దిగా కొద్దిగా కష్టపడాల్సి ఉంటుంది.
వైఫై ఇంటర్నెట్.
అవును.
అది వచ్చినాక ఏమైందంటే నువ్వు ఇంట్లో కూర్చొని నీ అర్- నీ డ్రాయింగ్ రూమ్లో కూర్చొని, నీ ఇంట్లో కూర్చొని టీవీ ముంగట కూర్చొని టీవీకి కనెక్షన్ వస్తే అదే కంప్యూటర్ లెక్క పనిచేస్తుంది, అదే టీవీ లెక్క పనిచేస్తుంది.
అవును.
దాంతో హెల్త్లో, ఎడ్యుకేషన్లో, ఈ కామర్స్లో, ఇప్పుడు మీలాగా షో చేసేయడం, డిజిటల్ మీడియాలో అన్నిట్లల్లా అద్భుతాలు జరుగుతాయి, కొత్త ఉపాధి అవకాశాలు కూడా వస్తాయి.
ఉపాధి.